అమ్మా ఏ ఊరమ్మా, ఎక్కడి వచ్చారని అడిగితే రాజధాని ప్రాంతం ఇరవై తొమ్మిది గ్రామాల్లో మాది ఒక గ్రామం బేతపూడి. బేతపూడి నుంచి మేము వచ్చాం. ఎందుకు వచ్చారు? రాష్ట్రంలో ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తానన్న దాన్ని అడ్డుకున్నారని, మాకు అన్యాయం జరిగింది కనుక ఈ అన్యాయం జరిగిన విషయాన్ని ఈ దీక్షా శిబిరం ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలిసిద్దని మేము ఇక్కడ ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నామని చెప్పండి. సరిపోద్ది కదండి?
సరిపోద్దండి.
స్వచ్ఛందంగా వచ్చారా లేదా ఎలా వచ్చారంటే స్వచ్ఛందంగా
దీంట్లో భయపడాల్సిన పని ఏం లేదు.
ఉండు, మా మేము ఊరనే వద్దు,
మీరు అమౌంట్ అమౌంట్
ఇద్దరు ఇద్దరు చెప్పవచ్చు.
స్వచ్ఛందంగా వచ్చామని చెప్పండి.
స్వచ్ఛందంగానే వచ్చాం మేము,
మేము మీకు డబ్బులు ఎవరన్నా ఇస్తున్నారు?
ఎవరు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మేము వచ్చాము.
డబ్బులు లేదు, ఏం లేదు బాబు. మాకు ఇళ్ల స్థలాలు లేక ఇళ్ల స్థలాల కోసం వచ్చాం మేము.
వచ్చామని అది చెప్పండి.
మాకు జరుగుతున్న అన్యాయం
అలా చెప్పా మైక్ కాసేపు బాబు అనాలి
ఆపుదాం.
మాకు జరుగుతున్న అన్యాయం రాష్ట్ర ప్రజలకి, మా ఈ ప్రాంతంలో అందరికీ తెలియాలని మేము వచ్చాం.
ఇవ్వండి.
అందుకే దీక్షను గట్టిగా మాట్లాడండి.